నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై నాలుగో డివిజన్కు చెందిన ముస్లిం మైనార్టీ నాయకులు నెల్లూరు ఎంపీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీలో చేరారు. రాష్ట్ర A P young leaders vice president Syed Umar Farooq తో పాటు ఆయన మిత్ర బృందం ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధికి మద్దతు ఇస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని ఆయన తెలిపారు. అదేవిధంగా పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని ఆయన తెలియజేశారు.
ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు ముప్పై ఐదవ డివిజన్ నుంచి ఉమర్ ఫరూక్ వారి మిత్ర బృందం అంతా యాభై అరవై మందితో కలిసి పార్టీలో చేరడం మాకు ఎంతో సంతోషం, ఎంతో బలాన్ని ఇచ్చిందని కూడా తెలియజేసుకుంటూ, ఉమర్ ఫరూక్ గురించి నేను నిన్న మొన్ననే తెలుసుకున్నాను. ఆయన మంచి లీడరు, సోషల్ వర్క్ చేయడంలో కానీ అవగాహన కలిగిన వ్యక్తి. అటువంటి వ్యక్తులు మాతో ఉంటే మేము ఇంకా మరింత అభివృద్ధి, మరింత కార్యక్రమాలు చేసేదానికి అవకాశం ఉంటుంది. ఆయన చేరికతో మాకు ముప్పై ఐదు ముప్పై నాలుగు డివిజన్లో మరింత బలం చేకూరిందని కూడా తెలియజేసుకుంటూ వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి అన్ని విధాలా మేము అండదండలు అందించి రాబోయే రోజుల్లో వారి ద్వారా కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు చేసేదానికి మేము ప్రయత్నిస్తామని కూడా తెలియజేసుకుంటాం.
ఇప్పటిదాకా నేను ఏ పార్టీలో కూడా లేను. ప్రజా సంఘాలలో మాత్రమే ప్రజా పోరాటానికి ప్రతి నిత్యం అనునిత్యం పోరాటం చేస్తానే ఉన్నాను. మరి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి తర్వాత మా పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఇక్కడ చేసినటువంటి అభివృద్ధిని చూసి మరి నేనే నాకై ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీలో వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వడానికి నేనే స్వయంగా వచ్చి మా పెద్ద ఆయనతో మాట్లాడాను. తర్వాత మా రియాజ్ అన్న గారు, కంతర్ అన్న గారు నాకు చాలా ప్రోత్బలం ఇచ్చారు. తీసుకొచ్చి పెద్ద ఆయనతో కల్పించి మాట్లాడారు. తర్వాత నేను చెప్పబోయేది ఏంటంటే, అంటే ఇంతకు ముందు నేను టీడీపీ పార్టీకి ఫేవర్గా ఉన్నాను. టీడీపీ పార్టీలో అయితే లేను. ఏ సభ్యత్వంలో ఏ పార్టీలో కూడా ఏ సభ్యత్వం తీసుకోలేదు నేను ఇప్పటి వరకు కూడా. కావాలంటే చెక్ చేసుకోవచ్చు నా మీద రూమర్స్ చేసే వాళ్ళందరూ కూడా. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈసారి తప్పకుండా మనమంతా కూడా అభివృద్ధి కళ్లకు కట్టినట్టు కనిపిస్తా ఉంది. కేవలం మన యొక్క మైండ్ సెట్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక మైనస్ అయితే పెట్టేశారనమాట. ఆ మైనస్ చూసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాం మనం. మరి ఈరోజు ఒక్కసారి మీ కళ్ళతో ఎవరైతే అభివృద్ధి జరగలేదు అని చెప్పినటువంటి ఆ మహానుభావులు ఒక్కసారి మీ కళ్ళను సరిగ్గా పెట్టి చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి పథకాలు మీ కళ్ళ ముందుంటాయి. ఎమ్మెల్యేగా గెలిపించి చూడండి. ఇన్షాల్లాహ్ తాలా ముస్లిం మైనారిటీలకు ఎంత చేశాడనేది ముప్పై ఐదు లక్షల రూపాయలతో శ్మశాన వాటిక నిర్మించడానికి ఆయన సహకరించాడు. తర్వాత ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి రోడ్లు కూడా ఈ రోజు పూర్తి అయిపోయినాయి. అదంతా కూడా మా పెద్ద ఆయన అభివృద్ధి. వ్యక్తికి వ్యక్తి అనకూడదు, శక్తి అనాలి. ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యక్తి కాదు, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక శక్తి. అభివృద్ధి పనుల్లో ముందుంటారు. తప్పకుండా ఈసారి రూరల్ ఎమ్మెల్యేగా మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరు కూడా ముస్లిం మైనారిటీలు దగ్గరుండి మరీ గెలిపించుకోవాలని చెప్పేసి, అధికమైన మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మన ముప్పై ఐదవ వార్డు ఉమర్ ఫారూక్ ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు మరియు మన రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి అభివృద్ధి కార్యక్రమాన్ని చూసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుటకు ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆదాల అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే ఆదాలని అందరికీ తెలుసు.